గత వారము మనము ఏలియా ఆరోహణము లేక కొనుపోబడడాన్ని గురించి మనము గత వారము దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాము. ఈ వారము కూడా మరి కొంత సమయము ఈ యొక్క కొనిపోబడుటను గురించి మనము ధ్యానం చేస్తాం. కొనిపోబడడం అనేది, ఎత్తబడము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యమై ఉంది. ఈ కొనిపోబడినటువంటి విశ్వాస జీవితాన్ని దేవుడు మన హృదయాలలో స్థిరముగా ఉంచడం అనేది, లేక మనం ఎవరమైనా సరే బలహీనులమైపోయి విశ్వాస జీవితంలో మనము వెనకడుగు వెయ్యకూడదని దేవుడు కొనిపోబడినటువంటి వారి యొక్క జీవితాలను వాళ్ళను గురించి దేవుడు మనకు తెలియజేశాడు. ఇందును బట్టి మనకేమర్థమవుతుంది అని అంటే, కొనిపోబడడం అనేది పూర్వము కూడా జరిగింది కాబట్టి రాబోయే కాలంలో కూడా కొనిపోబడడం అనేది జరుగుతుంది అనేది మనము అర్థం చేసుకోవడానికి, విశ్వాసంలో మనం బలం పొందడానికి దేవుడు చాలా విషయాలను తెలియజేస్తున్నాడు. సో మనం చదువుకున్నాం, యెహోవా తన కార్యములను ఆయన సఫలపరిచేవాడు, బలపరిచేవాడు, ఆయన తన ప్రజలకు బలమిచ్చేవాడని మనము మొన్న వారం చదువుకున్నాం. బుధవారం ఉపవాస ప్రార్థనలో ఆయన బలమిచ్చే దేవుడిగా ఉన్నాడని, ఆయన కార్యములను ఆయన బలపరిచే దేవుడిగా ఉన్నాడని బుధవారం మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి దేవుడే తన కార్యములను జరిగించేవాడు. సో మనంతట మనం కొనిపోబడలేము. ఏలి అంతటా ఏలియా కొనిపోబడలేడు, హానోకు అంతటా హానోకు కొనిపోబడలేడు. సో కొనిపోబడాలన్నా కార్యము సఫలము చేసేది దేవుడే. సో కాబట్టి దేవుడు జరిగిస్తాడు కాబట్టి మనం విశ్వాసంతో మనం ఎదురు చూడాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ మనకి ఇలాంటి పరిస్థితులు మనకు ఒకవేళ మనకు అర్థం కాకపోతే మనం ఏం చేయాలంటే, కొన్ని విషయాలను మన విశ్వాస జీవితానికి ఇలాంటి భక్తులను మనం ఆధారం చేసుకున్నప్పుడు మనం భూమి మీద మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడానికి మనకెంతో దేవుని వాక్యము సహాయపడుతుంది. ఎందుకంటే మనము వారి జీవితాలను జ్ఞాపకం చేసుకున్నాం. ఏలియా కొనిపోబడ్డాడు, అగ్ని గుర్రాలు రథము ఆయన వచ్చి అవి వచ్చి ఆయనను వేరు చేయటము, ఆ యొక్క సుడిగాలిలో ఏలియా కొనిపోబడడం జరిగింది. ఏలియా కొనిపోబడడానికి ముందు భక్తి భక్తి జీవితాన్ని జీవించాడని చెప్పి గత వారం మనం జ్ఞాపకం చేసుకున్నాం. సో ఈరోజు ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఈ విషయాన్ని మనం త్వరలో ముగించుకుందాం. ఇక్కడ మనము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. చూడండి, ఆయన ఈ మాటలు చెప్పి వాళ్ళు చూచుచూ ఉండగానే ఆయన ఆరోహణం అయిపోయినాడు. ఎవరు? యేసు ప్రభువారు. Praise the Lord, hallelujah. యేసు ప్రభువారు ఆయన మృతి నుండి తిరిగి మూడవ దినాన లేచిన తర్వాత ఆయన తన శిష్యులకు ఆయన కనబడ్డాడు. కనబడి వారితో యేసు ప్రభు ఎన్నో దేవుని రాజ్యమును గురించి ఎన్నో సత్యాలను వాళ్ళకు తెలియజేశాడు. తన్ను తానే సజీవుడిగా రుజువు చేసుకున్నాడు. నేను సమాధి చేయబడిన నేను తిరిగి లేచాను నేను అని చెప్పి యేసు ప్రభు తన్ను తాను సజీవుడిగా ఎన్నో రుజువులు వారికి కనబరుచుకున్నాడు. కనబరుచుకొని ఆ తర్వాత శిష్యులను వాళ్ళ హృదయాలను దృఢపరిచి యేసు ప్రభు దేవుని రాజ్యమును గూర్చి వారికి వివరించాడు. ఆయన మృతి నుండి తిరిగి లేచిన తర్వాత ఇంచుమించు యాభై రోజులు యేసు ప్రభు తన శిష్యులతో కూడా ఉండి వారికి ఆయన ఆరోహణము పరలోకానికి కొనిపోబడక మునుపు వారి విశ్వాసాన్ని స్థిరపరిచాడు యేసు ప్రభు. అంటే ఆయన మృతి నుండి తిరిగి లేచిన తర్వాత ఇంచుమించు అన్ని రోజులు వాళ్ళతో ఆయన ప్రయాణం చేశాడు. ఎన్నో సంగతులను వాళ్ళకు తెలియజేశాడు. ఎందుకని అని అంటే మృతుల పునరుత్థానమును గూర్చినటువంటి విశ్వాసం చాలా కష్టతరమైనటువంటిది. కొనిపోబడడం అనేది తర్వాత విషయం అయితే ముందు అసలు మృతుల పునరుత్థానాన్ని నమ్మాలి కదా, చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారు అన్నటువంటి విశ్వాసాన్ని చాలామంది నమ్మలేరు వాస్తవంగా. ఎందుకంటే మృతి నుండి తిరిగి లేవడం, చనిపోయిన వాళ్ళు బ్రతకడం అనేది లోకంలో చాలా అందరికీ ఇది హాస్యాస్పదమైనటువంటి విషయం అన్నమాట. అంటే నవ్వు నవ్వుతారు చాలామంది చెప్పినప్పుడు. పౌలు కూడా సువార్తను ప్రకటించినప్పుడు, యేసు ప్రభు యొక్క మృతుల పునరుత్థానమును గురించి ప్రకటించినప్పుడు చాలామంది పౌలు యొక్క బోధనను నిరాకరించి ఎగతాళి చేశారు, నవ్వారు కూడా చాలామంది. అందుకనే యేసు ప్రభు వారు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత పునరుత్థానుడైనటువంటి ప్రభు వాళ్ళతో ఉండి ఈ పునరుత్థానమును గురించి చాలా విషయాలను వాళ్లకు సాక్షార్థంగా చూపించాడు యేసు ప్రభు వారు. ఆ తర్వాత ఆయన ఆరోహణమై ఆయన ఆయన ఎత్తబడడం, కొనిపోబడడం జరిగింది. ఈ తొమ్మిదవ వచనంలో మనం చూసినప్పుడు ఇక్కడ యేసు ప్రభువారు వారికి చాలా సంగతులను తెలియజేసి ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమైన అప్పుడు ఒక మేఘము వచ్చి వారి కన్నులకు కనబడకుండా ఆయనను కొనిపోయెను. ఆమేన్, హల్లెలూయా. అక్కడేమో ఏలియా ఎలీషా ఇద్దరు వెళుతూ ఉండగా ఏం జరిగింది? అగ్ని రథము గుర్రములు వచ్చి వాళ్ళిద్దరిని వేరు చేసినాయి. ఈలోగా సుడిగాలు వచ్చేసి వాళ్ళను కొనిపోయినట్లుగా మనం చూస్తాం. ఎలీషా నిలబడిపోయినాడు, ఏలియా కొనిపోబడ్డాడు. సో వాళ్ళు వేరు చేయబడ్డారు. అలాగే ఇప్పుడు యేసు ప్రభు వారు ఆరోహణమైనప్పుడు ఒక మేఘం వచ్చి వాళ్ళు చూస్తూ ఉండగానే యేసు ప్రభు వారిని తీసుకొని వెళ్ళిపోయింది ఆ మేఘం. అందుకనే ఆయన మేఘారూఢుడై వస్తాడని వాక్యం చెప్తుంది. ఆయన వాళ్ళ వాళ్ళ ముందు మీరు ఏ రీతిగా అయితే ఈయన కొనిపోబడడం లేక పరలోకానికి కొనిపోబడడం మీరు చూశారో చూడండి. అక్కడ ఏం చెప్తున్నది అని అంటే వాక్యం ఏం చెప్తుందంటే పది, ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి ఆకాశం వైపు తేరి చూస్తుండిరి. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చుకో చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీ ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూసితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. హల్లెలూయా. సో ఆయన ఏ రీతిగా కొనిపోబడ్డాడు? మేఘం వచ్చి ఆయనను పరలోకానికి కొనిపోయింది. ఆయన సజీవుడిగానే పరలోకానికి కొనిపోబడ్డాడు. ఆయన ఆరోహణం అయిపోయినాడు. ఇప్పుడు ఈ సంగతిని వాళ్ళకి ఏమని చెప్తున్నారంటే, ఏ రీతిగా అయితే కొనిపోవడం జరిగిందో అదే ప్రకారం మరలా ఆయన మేఘ మేఘముల మీద వస్తాడు యేసు ప్రభు వారు. ఆయన మేఘారూఢుడై వస్తాడు. మేఘముల మీద యేసు ప్రభు తిరిగి మరలా ఆయన తన పరిశుద్ధులను ఎంటబెట్టుకొని యేసు ప్రభు రాబోతున్నాడని ముందుగానే ఇక్కడ వాళ్ళు తెలియజేశారు. సరే, ఏదేమైనా యేసు ప్రభు కొనిపోబడడం అనేది ఆయన పరలోకానికి ఆరోహణమైనాడు అన్నటువంటి వాస్తవమైనటువంటి సత్యము ఏమి తెలియజేస్తుంది? భక్తుల జీవితాలకు ఎంతో ఆధారాన్ని కలుగజేస్తుంది. ఏలియా కొనిపోబడ్డాడు ఆనాడు ఆ యొక్క ఎలీషా మాత్రమే చూశాడు. తర్వాత అంతకుముందు హానోకు కొనిపోబడ్డాడు. దేవునితో నడిచి వెళుతూ ఉండగానే దేవునితో ఆయన కొనసాగించిన ప్రయాణము జరుగుతున్నది. ప్రభు ఆయనను కొనిపోయాడు అని వాక్యం ఉన్నది. అయితే యేసు ప్రభు వారు జనులందరూ చూస్తూ ఉండగా ఆయన కొనిపోబడ్డాడు. అందరూ చూస్తూ ఉండగానే కొనిపోబడ్డారు. సో యేసు ప్రభు ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయినాడు. కాబట్టి ఇప్పుడు మనకు ఒక గొప్ప బలం ఏంటంటే, ఏలియా కొనిపోబడ్డాడా, కొనిపోబడతాడా, దానికి ఏమైనా మనం నమ్మొచ్చా అని అంటే అవును, నమ్మొచ్చు. హానోకు కొనిపోబడ్డాడా అంటే మనం చూడలేదు కదా, కొనిపోబడకపోయి కొనిపోబడిన సంగతి మనకు తెలియదు కదా, మనం నమ్మొచ్చా అంటే నమ్మొచ్చు. ఎందుకనంటే వీటన్నిటినీ బలపరుచుచున్నది ఎవరు అని అంటే యేసు ప్రభువారు. ఆమేన్, హల్లెలూయా. అంటే కొనిపోబడడం అనేది జరుగుతుంది. యేసు ప్రభు ఆయన మృతుడై తిరిగి లేచిన తర్వాత, ఆయన నలభై దినముల తర్వాత యేసు ప్రభు తన శిష్యులతో అన్ని చెప్పి వారు చూచుచూ ఉండగానే ఆయన మేఘం వచ్చి ఆయనను కొనిపోయింది, ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాడు. కాబట్టి ఆరోహణం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
పరలోకానికి కొనిపోబడడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క విశ్వాస జీవితాన్ని మనము ప్రతి ఒక్కరము కూడా కలిగి ఉండాలి. అందుకే యేసు ప్రభు భూమి మీద జీవించినటువంటి ఈ యొక్క జీవితంలో ఆయన నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనిషి కుమారునికి తలదాచుకోవడానికి స్థలము లేదు అని అన్నాడు. అంటే యేసు ప్రభు భూమి మీద జీవించిన కాలంలో ఏ ఒక్క దానిని ఆయన ఆశించి కోరుకోలేదు. ఆయన తండ్రి చిత్తమును జరిగించడానికి యేసు ప్రభు సంపూర్ణమైన జీవితాన్ని దేవుని కొరకు తన జీవితాన్ని అర్పితం చేశాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు. మూడో అధ్యాయంలో యేసు ప్రభు ఒక మాట చెప్పాడు యోహాను సువార్తలో, మీరు చూడండి. ఎందుకంటే కొనిపోబడినటువంటి వాళ్ళ జీవితాలు, కొనిపోబడతాము అన్నటువంటి జీవితాలు కలిగినటువంటి వాళ్ళ యొక్క జీవితాలు చాలా ప్రత్యేకంగా కనబడతాయి. మీరు చూస్తే ఎనిమిదవ వచనాన్ని, మూడు ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే మూడో అధ్యాయం, గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దమును విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు అనెను. చూసారా, ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడు అలాగే ఉన్నాడు. గాలి తనకిష్టం వచ్చినట్లు వీస్తుంది, అది ఎక్కడి నుండి వచ్చిందో మీకు తెలియదు. అది అన్నాడు, దాని శబ్దమును మాత్రమే మీరు వింటారు. అది ఆ గాలి విసిరినప్పుడు విసురును, అయితే దాని శబ్దమును విందువు, కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో మీకు తెలియదు. నిజంగా లోకానికి ఈ గాలి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, ఎక్కడికి వెళుతుందో తెలియదు, శబ్దం మాత్రమే వింటారు. గాలి వచ్చినప్పుడు ఒక శబ్దం వస్తుంది, అవునా కదా? గాలి ఎటు వెళ్ళింది? ఆయన ఒక మాట అంటాడు, గాలిని ఎవడైనా పట్టుకోగలడా? దాన్ని పట్టుకొని ఎవడైనా దాన్ని బంధించగలడా? లేదు. ఎందుకంటే గాలి అది ఎక్కడి నుండి వస్తుందో, అది ఎక్కడికి వెళ్తుందో జనం దాన్ని గుర్తించలేరు. సో శబ్దం మాత్రమే. ఓ గాలి, మనకి ఏదన్నా ఒక శబ్దం వస్తుంది అనుకోండి, గాలి వచ్చేటప్పుడు ఒక శబ్దం వస్తుంది, దాన్ని బట్టి ఒక గాలి వస్తుంది అని మనం ఆ శబ్దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటాం, అంతే. అది ఏ వైపు నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, అది ఎవరికి తెలియదు. అలాగనే ఆత్మమూలముగా జన్మించే వ్యక్తుల జీవితాలు కూడా అలాగనే ఉంటాయి. వాళ్ళు ఈ లోకంలో జీవించేటప్పుడు అలాంటి జీవితాన్ని జీవిస్తారు. ఇది లోక సంబంధము, శరీర సంబంధులైన మనుషులకు ఇది అర్థం కాదు. మా బాగా వినాలి. ఎందుకంటే వీళ్ళకి ఎందుకు అర్థం కాదు అని అంటే, వీళ్ళు క్రొత్తగా జన్మించిన వాళ్ళు కాదు, ఆత్మలో జన్మించిన వాళ్ళు కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు. కాబట్టి ఈ ప్రజలకు ఎక్కడికి వెళ్తాము, మనం తర్వాత ఏమవుతాము అన్నది వాళ్ళకు అర్థం కాదు, వాళ్ళకు తెలియదు. అందుకనే వాళ్ళకు తెలియకనే ఈ భూమి మీద జీవించేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు, అంతే.
ఎన్ని రకాల బాధలు, ఎన్ని రకాల సమస్యలను వాళ్ళు అనుభవిస్తున్నారో నిజంగా మనం చూస్తే వాళ్ళకు నెమ్మది లేదు, సమాధానం లేదు, ఎంత సంపాదించిన తృప్తి లేదు. ఇంకా ఈ భూమి మీద వాళ్ళ జీవితాలు నెమ్మది లేకుండా బ్రతుకుతూనే ఉన్నారు. కారణం ఏంటంటే ఆత్మమూలముగా జన్మించిన జీవితం, ఈ అనుభవం వాళ్ళకు లేదు కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదు. కానీ మీరు అర్థం చేసుకోవాలి. మా చూడాలి ఇటు నా వైపు బాగా వాక్యం వినాలి మీరు. యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే ఆత్మమూలముగా జన్మించిన వాని జీవితం అలాగుంటుంది. గాలి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడికి వెళ్తుందో మీరు దాని శబ్దమును వింటారు, కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలియదు, ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలియదు. కానీ ఆత్మమూలంగా పుట్టేవాని జీవితము, ఆత్మమూలముగా జన్మించిన వాని జీవితం అలాగే ఉంటుంది. భూమి మీద ఒక మనిషి పుట్టుక, మరణం, మృతుల పునరుత్థానం ఆత్మమూలముగా జన్మించిన వానికి అర్థమైనంతగా లోకంలో ఆత్మమూలముగా జన్మించిన వానికి తెలియనే తెలియదు, వానికి అర్థం కాదు. అర్థం కాదు కాబట్టి వాళ్ళు ఈ లోకంలో అన్ని రకాల బాధలు అనుభవిస్తున్నారు. అయితే అర్థం అవ్వాలి, ఎందుకు పుట్టామనేది మనిషికి తెలియాలి, ఎందుకు ఈ లోకంలో జీవిస్తున్నామనేది తెలియాలి, ఎలా బ్రతకాలనేది తెలియాలి, ఎలా బ్రతికితే ఎక్కడికి వెళ్తామో తెలియాలి. ఇవన్నీ తెలిసిన తర్వాత ఒక వ్యక్తి తన జీవితాన్ని కొనసాగించే జీవితం ఆత్మ మూలముగా జీవించినటువంటి జీవితం. కాబట్టి యేసు ప్రభుకు తెలిసి జీవితం, అందుకే ఆయన ఈ లోకంలో జీవించేటప్పుడు అలాగనే జీవించాడు. ఆయన ఎండైనా బంగారమునైనా యేసు ప్రభు ఎవరి దగ్గర నుంచి ఆశించలేదు, కోరుకోలేదు. ఆయనను దూషించిన ఎవరిని తిరిగి ఆయన మరలా ఆయన దూషించలేదు. ఆయనను కొట్టేవారికి ఆయన తన ఈపును అప్పగించినాడు. ఆయన ఆయన త ఆయన తల వెంట్రుకలు ఆయన వాళ్ళు పెరికారు. యేసు ప్రభును తోలనాడారు, దూషించారు. కానీ యేసు ప్రభు పల్లెత్తైన ఒక మాట కూడా వాళ్ళను ఎవరిని కూడా ఆయన ఒక మాట అనలేదు. ఎందుకో తెలుసా? ఇది కొద్దిపాటి శ్రమే, ఇంకొంత సమయం తర్వాత నేను మృతి పొందబోతున్నాను, తర్వాత మహామహిమలోకి వెళ్ళిపోబోతున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఇది తెలియాలి ఒక మనిషికి. అప్పుడే భూమి మీద మనిషి జీవితం సార్థకంగా మారుతుంది. ఇది తెలియకుండా ఈ భూమి మీద మనం జీవించినప్పుడు మనము లోకాశల చేత మనం బాధపడతామే తప్ప, లోక భోగాలు అనుభవించలేదని దుఃఖపడతామే తప్ప మనం సంతృప్తి పడలేము. అవునా కాదు? మనం సంతృప్తి చెందలేము. ఎందుకనంటే మనం ఇంకా శరీరాన్ని మాత్రమే ధరించుకున్నాము, కానీ ఆత్మమూలముగా జన్మించిన అనుభవం మనకి ఇంకా రాలేదు. కాబట్టి యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆయన ఆయనకు తెలుసు ఈ భూమి మీద కొంతకాలమే ఉంటాను, తండ్రి తనకు అప్పగించిన పని పూర్తి చేసుకున్న తర్వాత నేను మరలా తిరిగి నా తండ్రి యొద్దకు వెళ్తానని యేసు ప్రభు స్పష్టంగా తెలియజేశాడు.
కాబట్టి ఆయన ఆరోహణమయ్యాడు, ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన మొదట ఆరోహణం అంటే భూమి కింది భాగములకు దిగాడని అర్థం ఇచ్చింది. ఆరోహణమైపోయినటువంటి యేసు ప్రభు యొక్క జీవితం మనకేం తెలియజేస్తుంది అని అంటే, ప్రభువు చెప్పిన ప్రకారం మనం దాన్ని విశ్వసిస్తున్నాం. మనం ఆయన అన్నాడు, నేను మరలా వస్తానని ఆయన తెలియజేశాడు. నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మిమ్మును తీసుకొని పోతానన్నాడు. అంటే మనము కొనిపోబడేటువంటి జీవితాలు మనకు అనుగ్రహించబడ్డాయని ఆనాడు వాళ్ళు గుర్తించారు. అందుకే వాళ్ళ విశ్వాస జీవితంలో యేసు ప్రభు చెప్పిన మాటల కొరకు కనిపెట్టుకొని వారు పరలోకానికి వెళ్ళడానికి వాళ్ళు ఆతృతపడ్డారు, ఆశపడ్డారు. వాళ్ళు పౌలు అన్నాడు, నేను ఎన్నుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు ఏగిరపడుచున్నాను. నేను నేను గురి వద్దకే నేను పరిగెత్తుచున్నాను. నేను ఈ శరీరంలో శ్రమ, అవమానాలు, నిందలు కలిగిన నేను వాటిని గురించి చింతపడటం లేదన్నాడు ఆయన. ఎందుకంటే ఆయనకు తెలుసు ఈ శరీరం ఒకరోజు విడవాల్సి వస్తుంది అని, ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయే గడియ రాబోతుందని ఆయనకు తెలుసు. ప్రభువుని చేరుకునే సమయం ఆసన్నమవుతుందని తెలుసు. ఈ దీన శరీరం ఇది ఇది మహిమగల శరీరముగా మారబోతుంది, దీన్ని మార్చగలిగిన శక్తి ప్రభువుకున్నది అని పౌలు విశ్వసించాడు. కాబట్టి ఆయన అలాంటి విశ్వాస జీవితాన్ని పౌలు దేవుని ఎదుట కొనసాగించాడు. యేసు ప్రభు కొరకు తన జీవితాన్ని అర్పించుకున్నాడు. ఈ అనుభవం క్రైస్తవ జీవితంలో ప్రతి వ్యక్తికి ఉండాలి. కొనిపోబడతాను, నువ్వు కొనిపోబడతానన్న ఆశ నీకు లేకపోతే క్రైస్తవ జీవితంలో నీకు నిరీక్షణ లేదు. నిరీక్షణ లేనప్పుడు నీ జీవితానికి అర్థమే లేదు. ఇంకా ఎక్కడుంది నీకు అర్థం? ఎక్కడుంది ఇంకా నిరీక్షణ లేనప్పుడు? కొనిపోబడతానన్న ఆశ, కోరిక నీలో లేనప్పుడు భూమి మీద నువ్వు ఎలా బ్రతుకుతావు? దేని కొరకు బ్రతుకుతావు చెప్పండి. సో చాలామంది క్రైస్తవులు అలాంటి జీవితాలు జీవిస్తున్నారు, అర్థం లేని జీవితాలు జీవిస్తున్నారు. దేవుని నమ్ముకున్నా వాళ్ళ జీవితాలకు అర్థం లేదు. ఎందుకు నువ్వు ఇలా బ్రతుకుతున్నావు అంటే ఎందుకు బ్రతుకుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లే. ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఇలా చేయొచ్చా అని అడిగితే సమాధానమే లేకుండా బ్రతుకుతున్న క్రైస్తవులను మనం చూస్తున్నాం. దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అంటే సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఎందుకనంటే నిరీక్షణ లేని బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు.